Yes, this is Dr. RSS.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఫోన్ కాల్స్లో చాలామంది రైతుల నుంచి నేను రిసీవ్ చేసుకున్న సమస్య ఏంటంటే, సార్ చీనీ బత్తాయి కాయ అనేది రంగు మారుతుంది, అనగా కాయ అనేది పక్వానికి రాకముందే పచ్చగా మారిపోయి, అనగా పసుపు వర్ణంలోకి మారిపోయి రాలిపోతుంది. అదేవిధంగా బత్తాయిలో ముఖ్యంగా చిన్న మొక్కలే పల్లాకు ఎక్కువగా పడుతుంది, అంటే పత్రాలన్నీ పసుపు వర్ణంలోకి మారుతున్నాయి. సో ఇటువంటి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో దానికి అనుగుణంగా ఈరోజు వీడియో చేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ గమనిస్తే మనకు చీనీ లేదా బత్తాయి మరియు నిమ్మ జాతి మొక్కలలో లైఫ్ సైకిల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాయ అనేది 6 నెలలు, 8 నెలలు అట్లా మనకు లైఫ్ సైకిల్ ఉంటుంది. కాబట్టి లాంగ్ లైఫ్ సైకిల్ ఉంది కాబట్టి దీనికి సంబంధించిన సూక్ష్మ స్థూల పోషకాలు క్రమం తప్పకుండా అందిస్తూ ఉండాలి. ఒక్కసారి జాగ్రత్త గమనిస్తే మనకు సాధారణంగా చీనీ లేదా బత్తాయి మరియు నిమ్మలో కాయ చిన్నగా ఉన్నప్పుడు క్లోరోఫిల్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండడం వల్ల పచ్చగా ఆకుపచ్చ వర్ణంలో ఉంటుంది. కాయ పెద్దదయ్యి ఏదైతే మెచ్యూర్ అయ్యే క్రమంలో, అనగా కాయ పక్వానికి వచ్చే క్రమంలో అందులో యాంథోసైనిన్స్, కెరోటినాయిడ్స్ అనే పిగ్మెంట్స్ ఏర్పడతాయి. జాగ్రత్తగా గమనించండి, యాంథోసైనిన్స్, కెరోటినాయిడ్స్ మొక్కలో ఎక్కువగా ఏర్పడడం వల్ల కాయ అనేది ఆకుపచ్చ వర్ణం నుంచి పసుపు కలరు లేదా ఆరెంజ్ కలరు లేదా ఎరుపు వర్ణంలోకి మారిపోతుంది. పిగ్మెంటేషన్ అనగా కాయ పైన ఉండే రంగు అనేది జాగ్రత్త గమనించండి. మొక్కలోని జీన్సు, వాతావరణ పరిస్థితులు, పర్యవేక్షణ అనగా మేనేజ్మెంటు, డిసీజ్ మేనేజ్మెంటు, ఇట్లా వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి మనం ఏదైతే కరెక్ట్గా ప్లాంట్కు స్ప్రేయింగ్ కానీ డ్రిప్ ఫర్టిగేషన్ కానీ ఒక షెడ్యూల్ అంటూ పెట్టుకొని దాని ప్రకారమే మనం ఫాలో అయిపోవాలి. ఎట్టి పరిస్థితిలో 1-2 రోజులు తప్పితే ఎక్కువగా డిలే చేయకూడదు. డిలే చేయడం వల్ల వివిధ కారణాలు అనగా వాతావరణ పరిస్థితులు, వ్యాధి అనగా సకింగ్ పెస్టు, ఇటువంటి వివిధ కారణాల వల్ల మనకు పల్లాకు లేదా మొక్కలో క్లోరోఫిల్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల కాయలు పసుపు వర్ణంలోకి మారడం, రాలిపోవడము లేదా వివిధ వ్యాధులు సోకడము వంటి సమస్యలు అనేటివి క్రమం తప్పకుండా వస్తాయి. ఒకసారి జాగ్రత్త గమనిస్తే మనకు సాధారణంగా, సో జాగ్రత్త గమనించండి, సాధారణంగా మనకు క్లోరోఫిల్ పర్సంటేజ్ అనేది కూల్ క్లైమేటు, చల్లని వాతావరణ పరిస్థితులు, చల్లని గాలులు, టెంపరేచర్ తగ్గిపోవడం వంటి పరిస్థితులలో క్లోరోఫిల్ పర్సంటేజ్ తగ్గుతుంది. సో ప్రజెంట్ మనకి ఎట్లుంటుందంటే చల్లని వాతావరణం, ఎక్కడ చూసినా, నేను మొత్తము 4 రాష్ట్రాలు తిరుగుతా, ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక. ఎక్కడ చూసినా చీనీ బత్తాయి సరిగా మెయింటెనెన్స్ లేకుంటే పల్లాకు పడుతుంది.
అనగా పల్లాకు అనగా ఆకులు పచ్చగా మారిపోవడం, ఎల్లో కలర్లోకి మారిపోవడం, రాలిపోవడం, ఇటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఇక్కడ గమనిస్తే ప్రజెంట్ వాతావరణ పరిస్థితి బేస్ చేసుకొని ఇది మనకు అన్ని చోట్ల కనపడుతుంది. సో మనం ఏం చేయాలి? సో దీన్ని ఏ విధంగా మనం అధిగమించాలి? ఒకసారి జాగ్రత్తగా గమనించండి. దీన్ని ఏ విధంగా అధిగమించాలంటే మొక్కలో మిగతా పిగ్మెంట్స్ అయిన కెరోటినాయిడ్స్, యాంథోసైనిన్స్ యొక్క ఉధృతిని తగ్గించాలి. ఇథిలిన్ ఫార్మేషన్ను తగ్గించాలి. ఇథిలిన్ ఫార్మేషన్ ఎక్కువైనా కానీ క్లోరోఫిల్ పర్సంటేజ్ తగ్గుతుంది. అందుకే మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా గమనించండి. How to improve chlorophyll in citrus plants. ఇక్కడ మనకు చీని లేదా బత్తాయి మరియు నిమ్మ మొక్కల్లో క్లోరోఫిల్ పర్సంటేజ్ పెంచడానికి ఏం చేయాలంటే జాగ్రత్త గమనించండి. సూక్ష్మ స్థూల పోషకాలైన ఒకసారి చూడండి. నైట్రోజన్ ఇది మనకు యూరియాలో అత్యంత పుష్కలంగా లభిస్తుంది. అదేవిధంగా మెగ్నీషియం మనకు మెగ్నీషియం సల్ఫేట్లో అత్యంత పుష్కలంగా లభిస్తుంది. అదేవిధంగా iron 12%, zinc 12%, manganese, boron చాలు. సో ఈ సూక్ష్మ స్థూల పోషకాలు. అదేవిధంగా పొటాషియం అంతే. అనగా సో జాగ్రత్త గమనించండి, మనకు స్థూల పోషకాలలో నైట్రోజను, పొటాషియం, సూక్ష్మ పోషకాలలో జింకు, ఐరన్, బోరాన్, మ్యాంగనీస్, ఇక మెగ్నీషియం, సెకండరీ న్యూట్రియంట్ మెగ్నీషియం. ఇవి మనకు మొక్కకు ఇస్తే క్లోరోఫిల్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. సో ఏ విధంగా అవి ఇవ్వాలి? ఎట్లా అంటే అట్లా ఇవ్వకూడదు, ఒక క్రమ పద్ధతిలో ఇవ్వాలి. Spraying followed by drip fertigation, అనగా స్ప్రేయింగ్ చేస్తూ డ్రిప్ ఫర్టిగేషన్ కూడా ఇవ్వాలి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ చూస్తే నేను నా ప్రోటోకాల్లో పల్లాకును అధిగమించడానికి రాసే పద్ధతి ఏ విధంగా ఉంటుందంటే ఒకసారి చూడండి. ఒక మైక్రో న్యూట్రియంటు, పొటాషియం హ్యూమేట్ రెండు కలిపి ఇస్తాను డ్రిప్ ఫర్టిగేషన్లో. ఇక్కడ మనం గమనిస్తే ఫర్ ఎగ్జాంపుల్ నా ప్రోటోకాల్ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చేస్తున్నా అంటే ప్రజెంట్ వాతావరణ పరిస్థితిని బేస్ చేసుకొని, సో ఫర్ ఎగ్జాంపుల్ zinc 1 gram, iron 1 gram, boron 1 gram, manganese 1 gram, ఈ 4 1 గ్రాము 1 గ్రాము 1 గ్రాము. దీంతో పాటు ఏదైనా ఫంగిసైడ్, ఫర్ ఎగ్జాంపుల్ కవచ్ క్లోరోథలానిల్ కానీ, రోకో థయోఫినేట్ మిథైల్ కానీ, ఏదో ఒక ఫంగిసైడ్ 1 గ్రాము, దాంతోపాటు క్లోరోఫైరిఫాస్ ఒక 1 ml చాలా. అన్నీ 1 ఉండాలి. మొత్తం అన్నీ కలిపి సిలికాగం కానీ వెన్వెట్ కానీ కలిపి పిచికారీ చేయించండి. మొక్క పూర్తిగా తడిచే విధంగా పిచికారీ చేయించండి. ఇక్కడ మనం ఇచ్చే మొక్కకు ట్రీట్మెంట్లో ఒక ఫంగిసైడ్ ఉంది, ఒక ఇన్సెక్టిసైడ్ ఉంది, మరియు కాక్టైల్ ఆఫ్ మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి. అనగా మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కలిపిన మిక్చర్ని కాక్టైల్ ఆఫ్ మైక్రోన్యూట్రియంట్స్ అంటాం. సో ఇది ఉంది. సో కాబట్టి మొక్క అనేది ఖచ్చితంగా రికవరీ అవుతుంది. ఇక మొక్క పాదులో వేపించడానికి జాగ్రత్తగా గమనించండి. Zinc, iron, boron, manganese, magnesium sulphate, urea, COC copper oxychloride, ఇవి అన్నీ కలపండి.
మొత్తము ఒక్కొక్క గ్రామ్ ఒక్కొక్క గ్రామ్ తీసుకోండి. అన్నీ మెగ్నీషియం సల్ఫేట్, యూరియా ఎక్కువ తీసుకోవచ్చు, 2 గ్రామ్స్ 2 గ్రామ్స్ తీసుకోవచ్చు. ఇవన్నీ కలిపి మొక్క పాదులో వేపించండి. ఓకే, ఇవి చేసుకొని వాళ్లకు నేను F4 formula refer చేస్తూ ఉంటాను. కానీ తక్కువ కాన్సన్ట్రేషన్లో ఉండడం వల్ల మనకు అంత రిజల్ట్ రాకపోవచ్చు. కాబట్టి ప్రజెంట్ వాతావరణ పరిస్థితిని బేస్ చేసుకొని నేనైతే కాక్టైల్ ఆఫ్ మైక్రోన్యూట్రియన్స్ అయితే రెఫర్ చేస్తాను. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ డ్రిప్ ఫర్టిగేషన్ షెడ్యూల్ చూస్తే ఫస్ట్ మనం చూడండి, మెగ్నీషియం సల్ఫేట్తో స్టార్ట్ చేయండి. So magnesium sulphate, potassium humate drip fertigation ఇచ్చేసారు. తర్వాత యూరియా, మెగ్నీషియం సల్ఫేట్ యూరియా రెండు కలిపి ఇవ్వచ్చు drip fertigation. Magnesium sulphate 5 grams per litre చొప్పున, యూరియా 3 గ్రామ్స్ పర్ లీటర్ చొప్పున ఇవ్వచ్చు. తర్వాత next week zinc potassium humate, తర్వాత next week iron potassium humate, తర్వాత next week boron potassium humate. అట్లా రెండు కాంబినేషన్లలో కలిపి మనం డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడం వల్ల, ఏదైతే ఇది లాంగ్ ప్రాసెస్, ఇది నిదానంగా ఇవ్వడం వల్ల మనకు మొక్కలో క్లోరోఫిల్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనము క్లోరోఫిల్ పర్సంటేజ్ని కానీ ఫ్రూట్ సైజుని కానీ ఓవర్ నైట్లో పెంచకూడదు, ఒక్క రాత్రిలోనే సైజు పెంచకూడదు, నిదానంగా పెంచాలి. ఈ ఫర్టిగేషన్స్ వల్ల ఫ్రూట్ సైజు నిదానంగా పెరుగుతుంది. మొక్క పత్రాల్లో కాయలో క్లోరోఫిల్ పర్సంటేజ్ అనేది నిదానంగా పెరిగి పత్రాలు కాయలు ఆకుపచ్చ వర్ణంలోకి మారిపోతాయి. కానీ కాయ అనేది ఇమ్మెచ్యూర్ స్టేజ్లో పసుపు వర్ణంలో మారకూడదు, మెచ్యూర్ స్టేజ్లో మారాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చీనీ బత్తాయిలో 8 నెలలు దాటిన తర్వాత ఇంకా పసుపు వర్ణంలోకి మారిపోతుంది. అప్పుడు మనం దీన్ని ప్రయోగించకూడదు. అంటే అది సహజంగా జరిగే ప్రక్రియ. ఏదైతే ఇమ్మెచ్యూర్ స్టేజ్ అంటే లెమన్ స్టేజ్లో ఉన్నప్పుడే లేదా జామకాయ స్టేజ్లో ఉన్నప్పుడే పసుపు వర్ణంలోకి మారిపోతే ఈ విధమైన చర్యలు తీసుకోవాలి. ప్రజెంట్ కండిషన్ బేస్ చేసుకొని ఈ విధమైన చర్యలు తీసుకోవాలి. సో అదేవిధంగా మొక్క పాదులో ఎరువు పెట్టించాలి. ఎరువు ఏ విధంగా పెట్టాలి జాగ్రత్తగా గమనించండి. బయోమాన్యూర్ కంపల్సరీ ఉండాలి. జీవ ఎరువు అంటే బాగా మగ్గిన పశువుల ఎరువు కానీ వేప ఆముదపిండి కానీ ఖచ్చితంగా ఉండాలి. మొక్క వయసును బట్టి పెట్టండి. దీంతోపాటు ఎంఓపి మ్యూరేట్ ఆఫ్ పొటాష్, దీంతోపాటు సిఎంఎస్ కాల్షియం మెగ్నీషియం సల్ఫర్, దీంతోపాటు F7 formula micronutrients అన్నీ కలిపి ఇవి పెట్టండి చాలు. అనగా బయోమాన్యూరు, ఎంఓపి, F7 formula, CMS ఇవన్నీ కలిపి పెట్టడం వల్ల మొక్క పాదులో మనకు ఈ పల్లాకు సమస్యను అధిగమించవచ్చు. ఎస్, ఇక చివరగా భవిష్యత్తులో ఈ సమస్య రాకుండా మనం ముందు నుంచే జాగ్రత్త తీసుకోవాలి. ముందు నుంచి ఏ జాగ్రత్త తీసుకోవాలి? జిబ్బరిలిక్ యాసిడ్తో స్ప్రేయింగ్ కంపల్సరీ చేయాలి. నాఫ్తలిక్ అసిటిక్ యాసిడ్తో స్ప్రేయింగ్ కంపల్సరీ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ జిబ్బరిలిక్ యాసిడ్ ఏం చేస్తుంది? మొక్కలో ఇథిలిన్తో కంబైండ్ అయిపోయి ఇథిలిన్ ఫార్మేషన్ తగ్గిస్తుంది. అదొకసారి జాగ్రత్త గమనించండి. ఇక నాఫ్తలిక్ అసిటిక్ యాసిడ్ అనేది మనము పిందె రాలకుండా, ఏదైతే పూత రాలకుండా ముందే స్ప్రేయింగ్ ఒకసారి చేస్తాము. సో అదొకసారి గమనించండి. ఇక్కడ చూస్తే మనము జిబ్బరిలిక్ యాసిడ్ 13-045 మరియు బ్యావిస్టిన్ ఫంగిసైడ్తో కలిపి కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇంకొకటి గమనిస్తే జిబ్బరిలిక్ యాసిడ్ యూరియా కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అది నేను చాలా వీడియోలలో కూడా చెప్పాను, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, చిన్న మొక్కల్లో కానీ చీని లేదా బత్తాయి మరియు నిమ్మ విషయంలో చిన్న మొక్కలు కానీ పెద్ద మొక్కలు కానీ పల్లాకు అనగా మొత్తం పత్రాలు పసుపు వర్ణంలోకి మారిపోవడము, కాయ పసుపు వర్ణంలోకి మారిపోయి రాలిపోవడము వంటి సమస్యలు ఉంటే నాకు ఆ మొక్క ఫోటో ఒకటి వాట్సాప్లో పెట్టి వాయిస్ రికార్డ్ ద్వారా మెసేజ్ ఇవ్వండి. సార్ ఇట్లా మొక్క వయసు ఇది, ఈ సమస్య ఉంది అని వాయిస్ రికార్డ్ ద్వారా పెట్టండి. ఆ మొక్క వయసు ప్లస్ ఆ మొక్క పరిస్థితిని బట్టి కరెక్ట్ డోసేజ్ అనేది పెడతాను. ఎందుకంటే డోసేజ్ అనేది నేను చెప్పేయడం వల్ల ప్రతి చిన్న మొక్కలకు అదే స్ప్రే చేస్తున్నారు, పెద్ద మొక్కలకు అదే స్ప్రే చేస్తున్నారు. అట్లా చేయకూడదు. మొక్క వయసును బట్టి, అదేవిధంగా మొక్క పరిమాణం బట్టి, పల్లాకు వ్యాధి తీవ్రతను బట్టి మనం డోసేజ్ అనేది మార్చుకుంటూ పోవాలి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.